హాయ్ అండి, ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. వీడియో పెట్టడం అయితే లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటనేది చిన్న షార్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఇంట్లో అయితే పూజ చేస్తామండి. సో మేమైతే దేవుడికి ఇలా ప్రసాదాలు అయితే పెడతాము. ఇంకా పిల్లలు మేమందరం దండం పెట్టేసుకొని ఇంకా పుట్ట దగ్గరికి అయితే బయలుదేరిపోయామన్నమాట. సో ఇంకా మా అమ్మ ఉంది కాబట్టి ఈసారి నాకు అంత రిస్క్ అనేసి అయితే ఏమనిపించలేదు. ఇంకా అందరం కూడా పూజకైతే రెడీగా ఉన్నాము. పూజ చేశాక ఇంక ఇక్కడ కూడా క్రాకర్స్ అయితే కాల్చాలి కదండి. సో ఇంకా దీపావళికి మిగిలిన క్రాకర్స్ అయితే తీసుకొని వచ్చేసామండి. ఇంకా అందరం కూడా పొట్ల పాలు వేసేసి ఇంకా నువ్వులుది అవన్నీ చేస్తారు కదా, సో అవన్నీ ఒక్కొక్కటిగా వేస్తూ ఉన్నాం అనమాట. మా బాబు కూడా చక్కగా గుడ్డు అదంతా కూడా వేసేస్తున్నాడు. మా హింసిక ఏమో నా చెయ్యి ఎవ్వరు పట్టుకోకండి, నేను చాలా పెద్దదాన్ని అయిపోయాను, నేనే వేసేస్తాననేసి చక్కగా వేసేసింది. ఇంకా మా అమ్మ నేను అంత అందరం కూడా ఇంకా పూజ అయితే చేస్తాము. సో ఫైనల్గా ఇంకా హారతి కూడా ఇచ్చేసామన్నమాట. సో మేమే కాకుండా ఇంకా మాతో పాటు చాలా మంది ఉన్నారనమాట. చాలా సందడిగా అనిపించింది ఈసారి అయితే. అంటే ఎవరైనా సింగిల్గా చేసుకుంటే అంత ఇది అనిపించదు కదండి. సో నలుగురితో చేసుకుంటే చాలా సరదాగా అనిపిస్తుంది కదా. సో ఈసారి అయితే బాగా జరిగింది. ఇంకా నా డ్రెస్ అయితే చాలా బాగుందండి. ప్రెజెంట్ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నట్టుంది. ఒక్కసారి చెక్ చేసేసి మీరు విష్ లిస్ట్లో పెట్టేసుకుని చక్కగా తీసేసుకోండి, సూపర్గా ఉంది. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. ఇక్కడ క్రాకర్స్ కాల్చడానికి మా దగ్గర అగ్గి లేదు. అగ్గి గురించి ఎంత తపన పడ్డామో, ఇంకా ఎంత దీపం పెట్టినా సరే ఇంకా గాలికి ఉండట్లేదండి, కొండెక్కిపోతూ ఉందన్నమాట. ఇంకా మేము కూడా చిన్న చిన్న క్రాకర్స్ అవన్నీ కూడా కాల్చుకున్నాము. సో ఫైనల్గా ఆ రోజు అయితే ఆ విధంగా చక్కగా ఎంజాయ్ చేసామండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటనేది నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో ఫైనల్గా మా నాగుల చవితి షార్ట్ వీడియో అయితే ఇదండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.